హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు మన వీడియో వచ్చేసి అన్నంలోకి అయితే అద్దిరిపోయే majjiga charu అయితే చేసుకుందామండి. ఎప్పుడూ చేసుకునే మజ్జిగ కాకుండా ఇలా కొద్దిగా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, ఇంట్లో వాళ్ళకు 100% నచ్చుతుంది. ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, అలాగే అర్ధ కేజీ పెరుగు తీసుకున్నానండి, 4-5 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు. పెరుగు అయితే ఒక గిన్నెలో వేసేసుకొని బాగా మజ్జిగ కవ్వంతో అయితే చిట్లించుకున్నానండి. కన్సిస్టెన్సీ వచ్చేసి కొద్దిగా తిక్కుగా ఉండాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే అర టీ స్పూన్ దాకా వేసుకున్నాను. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే ఇలా నలుచుకుంటూ అయితే వేసేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా అయితే ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల దాకా అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్ది కాగిన తర్వాత జీలకర్ర వాళ్ళు అయితే వేసేసుకొని 4-5 పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే వేసేసుకొని అటు ఇటు అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ దాకా అయితే పసుపు వేసుకొని అటు ఇటు అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం చిట్లించి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే మజ్జిగ, కారం, ఉప్పు, ఆ మజ్జిగనైతే వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా అయితే కలిపేసుకొని టేస్ట్ అయితే చెక్ చేసుకోవాలండి. ఇక్కడ ఉప్పు తగ్గిందో లేదో అన్నది చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా సరిపోద్ది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నం లేక కానీ చల్ల అన్నం లేక కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.